అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar YadavDeshmukh. Welcome to our YouTube channel. ప్రాణాలు తీసిన Game Changer PawanKalyan గారు, అలాగే RamCharanTej. ప్రాణాలు తీసిన బాబాయ్ అబ్బాయిల అనుబంధం మీ అందరు చూసే ఉంటారు ఆల్రెడీ న్యూస్లో. నేను ఈ విషయం గురించి పొద్దున్న నుంచి రెస్పాండ్ అవుదాం అనుకున్నా, బట్ అంటే నిన్నటి నుంచి నిన్న న్యూస్ బయటకు వచ్చింది. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే అది ఏదో ఫేక్ న్యూస్ దీన్ని స్ప్రెడ్ చేస్తున్నారేమో కావాలని. ఎందుకంటే మొన్న పుష్ప మూవీ రిలీజ్ రోజు జరిగిన ఇన్సిడెంట్ని మనం కొంచెం దాన్ని టార్గెట్ చేసినట్టుగా అనిపించింది. కాబట్టి కావాలని కొద్దిమంది అల్లు అర్జున్ అభిమానులు, అట్లనే వైసీపీకి సంబంధించిన వాళ్ళు కూడా దీన్ని కావాలని సాక్షి టీవీ సపోర్ట్ తోటి దీన్ని స్ప్రెడ్ చేస్తున్నారేమో, అసలు నిజానికి జరిగిన యాక్సిడెంట్కి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఎలాంటి సంబంధం లేదేమో అనుకున్నాను నేను. బట్ తర్వాత అన్ఫార్చునేట్లీ PawanKalyan గారే సాక్షాత్తు తన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ నుంచి ట్వీట్ పెట్టిన తర్వాత, ఆ ఇద్దరు అబ్బాయిల కుటుంబానికి ఆయన ప్రగాఢ సానుభూతి తెలియజేసిన తర్వాత ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయలు జనసేన పార్టీ తరపు నుంచి నేను ఇస్తున్నాను, అదేవిధంగా ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి జరగాల్సిన మిగతా కార్యక్రమాలకు కూడా మేము సహకరిస్తామని చెప్పి, నా టీం చూసుకుంటుందని చెప్పి, మా కార్య సిబ్బంది వాళ్లకు సహకరిస్తారని చెప్పి ఆయన ట్వీట్ పెట్టిన తర్వాత నేను కన్ఫర్మ్ చేసుకున్నా, ఓహో ఇది ఫేక్ న్యూస్ కాదు, నిజంగానే జరిగింది, ఇది ఎవరు కావాలని స్ప్రెడ్ చేసింది కాదేమో అని చెప్పి నేను అనుకున్నాను. బట్ కట్ చేస్తే ఇవాళ ఏకంగా గంట గంటకు గంట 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 గంటకు అప్డేట్లు ఇస్తూ ఉంటే కొంచెం నాకే డిస్టర్బ్డ్గా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ముందుగా కుటుంబ సభ్యులైనటువంటి మన కాకినాడకు సంబంధించిన మణికంఠ గారు, అట్లనే చరణ్ గారు, వారి కుటుంబ సభ్యులకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, పుష్ప మూవీలో రిలీజ్ రోజు జరిగిన ఇన్సిడెంట్లో అయినా, ఇప్పుడు ఈ గేమ్ చేంజర్కి జరిగిన ఇన్సిడెంట్లో అయినా కూడా ఎవరు ఎవరి ప్రాణం పోవాలని ఏమంటారు వాళ్ళు ప్రయత్నించరు. ఫస్ట్ థింగ్ అది అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఇక్కడ అల్లు అర్జున్ని నేను మొదట్లో సపోర్ట్ చేసి చివరిలో ఎందుకు నేను అతన్ని ఏకి పారేశానంటే దానికి ఒక బలమైన కారణం ఉంది. ఏంటంటే అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు, ఒక తల్లి ప్రాణం పోయిందని తెలిసిన తర్వాత కూడా థియేటర్కి వెళ్ళి బయటికి రాని అతని వ్యక్తిత్వం విధానాన్ని నేను ఎండగట్టిన. ఇక్కడ గేమ్ చేంజర్ విషయానికి వస్తే మరి రామ్ చరణ్ కూడా అలాంటి టార్గెట్ చేయాల్సిన అవసరం ఉందా అంటే 100% అలాంటి అవసరం ఇక్కడ లేదు.
ఎందుకంటే ఆ ఈవెంట్ జరిగే పరిసర ప్రాంతంలో కూడా ఇలాంటి యాక్సిడెంట్లు ఏవి జరగల. వాళ్ళు కాకినాడకు సంబంధించిన వాళ్ళు, ఈవెంట్ రాజమండ్రిలో జరిగింది, తిరిగి ప్రయాణం అది కూడా రామ్ చరణ్ ఉన్నప్పుడో, అతన్ని చూసేటప్పుడో, అతను వచ్చినప్పుడో, ఆ మీటింగులోనో ఆ ఈవెంట్లోనో జరిగిన దుర్ఘటన, దుశ్చర్య కాదు ఇది. ఇది వాళ్ళంతట వాళ్ళు తిరుగు ప్రయాణం అయిన తర్వాత హైవే రోడ్డు పైన జరిగిన ఒక యాక్సిడెంట్. దీన్ని మనం PawanKalyan గారి ఖాతాలోకో రామ్ చరణ్ గారి ఖాతాలోకో నెట్టివేద్దాం అనుకుంటే మాత్రం మనంత పిచ్చెదవలు ఇంకోడు ఉండడు. ఎందుకంటే స్పీచ్లో PawanKalyan గారు మాట్లాడిన మాటల్ని అంటే అక్కడక్కడ ఆయన నిన్న మాట్లాడినప్పుడు స్పీచ్ స్టార్టింగ్లో కొంత ఉద్వేగభరితమైన స్పీచ్ ఇచ్చింది ఆయన. వాస్తవం, యువకులు మీ ఉత్సాహాన్ని, మీ ఎనర్జీని మీరు ఏ విధంగా బయటికి పంపిస్తారు? మీకు సరైన ఉపాధి అవకాశాలు లేవు, సరైన ఉద్యోగాలు లేవు. అలాంటప్పుడు మీ కేరింతలు, మీ లోపల ఉన్న కుతూహలం, ఆ ఉత్సాహం ఏ విధంగా బయటికి పోతుంది? ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడో, ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీరు చప్పట్లు కొట్టి ఈలలు వేసినప్పుడో, లేకపోతే మీ బైక్ సైలెన్సర్ బీకి రేంజ్ అంటే రేజ్ గట్టి గుంజినప్పుడో, స్పీడ్గా డ్రైవ్ చేసినప్పుడు ఆ ఎనర్జీ బయటికి పోతుంది అన్న విధంగా PawanKalyan గారు యువతను ఉద్దేశించి కొంత వాళ్ళని ఉత్సాహ భరితుల్ని చేసే విధంగా ఆయన ప్రసంగించిండు. End of the day, end of the speech, చివర్లో PawanKalyan గారు అందరూ దయచేసి జాగ్రత్తగా మీ ఇళ్ళకు వెళ్ళండి, ఎందుకంటే మీకోసం ఎదురు చూసే మీ అమ్మా నాన్నలు ఇంటి దగ్గర మీకోసం నిరీక్షిస్తూ ఉంటారు. మీ ఇంట్లో తల్లిదండ్రులు నాకంటే వయసులో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళ పాదాలకి నా నమస్కారాన్ని మీరు తెలియజేయండి అని కూడా PawanKalyan చెప్పిండు. ఆ టైంలో ఆ ఉద్వేగభరితమైన స్పీచ్ PawanKalyan ఇచ్చిన దాన్ని నిజమని భావించి పిల్లలు బైక్ రేజ్ ఇచ్చి యాక్సిడెంట్ జరిగింది అనుకుంటే, మరి చివరిలో నిదానంగా వెళ్ళండి, మీకేమైనా అయితే, మీకు చిన్న గాయం తగిలితే నా గుండె ఇక్కడ గాయపడుతుంది, దయచేసి మీరంతా మీ ఇళ్లకు, నేను చేతులెత్తి మొక్కుతున్నా, మీరంతా మీ ఇళ్లకు క్షేమంగా వెళ్ళండి, మీ తల్లిదండ్రులను అడిగానని చెప్పండి, వయసులో నాకంటే పెద్దవారు ఉంటే వాళ్ళ పాదాలకి నమస్కరించి నా అభినందనలు, నా శుభాకాంక్షలు తెలపండి అని కూడా PawanKalyan చెప్పిండు.
మీరు దాన్ని పాటించిన పిల్లలు ఎవరికి యాక్సిడెంట్ కాలే కదా. ఇప్పుడు ఒకటి సింపుల్ థింగ్, ఆ ఈవెంట్కి వెళ్ళడం వల్లనే రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగిందని కూడా అనేవాళ్ళు ఉంటారు. ఒకవేళ జనరల్గా ఒక జాబ్ చేసి రిటర్న్ అయ్యేటప్పుడు యాక్సిడెంట్లు జరుగుతాయి. అంటే ఆ జాబ్ చేయకపోతే బాగుండు, వాడు అనవసరంగా జాబ్ చేసి చచ్చిపోయిండు అంటారు. అంటే నేను ఇప్పటికీ చెప్తున్నా, ఆ కుటుంబానికి, ఏ కుటుంబానికైనా ఒక మనిషి ప్రాణం పోవడం అనేది మనం ఎవ్వరం తీర్చలేని లోటు అనేది, మనం ఎవ్వరం పూడ్చలేని బాధ అది. అది వాస్తవం. అది పుష్ప మూవీలో జరిగిన ఇన్సిడెంట్ అయినా, ఇప్పుడు గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎక్కడో బైక్ రోడ్ యాక్సిడెంట్ జరిగిన విషయమైనా కూడా ఎవ్వరం మనం తీర్చలేంది, పూడ్చలేంది. కాకపోతే అభిమానులకు కూడా చెప్తున్నా, దయచేసి మీరు ప్రీ రిలీజ్ ఈవెంట్ లైవ్లో చూడడం కంటే మొబైల్లో చూడడం కానీ టీవీలో చూడడం కానీ చాలా మంచిది తెలుసా. ఎందుకంటే అసలు ఆ లైవ్లో నేను కూడా కొన్ని చూసిన, RRR event చూసిన, తర్వాత ఇంకోటి ఏదో చూసిన, అబ్బా నేను ఇంకోటి ఏదో ఈవెంట్ చూసినట్టు గుర్తున్నా కొంచెం. అందులో మీకు స్టేజ్ మీద మనకు నచ్చిన హీరో మాట్లాడుతూ ఉంటే ఆయన ఇంతే కనిపిస్తాడు. మనకు మొబైల్లో కానీ టీవీలో కానీ కనిపించినంత క్లియర్గా క్వాలిటీలో కనపడరు వాళ్ళు. కొంచెం తెల్లగా మెరిసిపోయే బట్టలతోటి ఓ ఇంతే సైజులో కనిపిస్తారు వాళ్ళ స్టేజ్ మీద. మనం ఎక్కడో క్రౌడ్లో ఉంటాం, వాళ్ళు ఎక్కడో స్టేజ్ మీద ఉంటారు, బొమ్మలాగా కనిపిస్తారు. మరి వాళ్ళని చూసి ఎట్లా చప్పట్లు కొట్టి కేరింతలు కొడతారు మరి అభిమానులంతా అక్కడ ఉన్నోళ్ళు అనుకోవచ్చు మీరంతా. ఆయన ఇక్కడ ఇలా మాట్లాడుతూ ఉంటే వెనక స్క్రీన్ మీద పెద్ద సైజులో వస్తుంది. సినిమా థియేటర్లో బొమ్మ ఏ సైజులో ఉంటుందో అలాంటి 70 mm స్క్రీన్ వేస్తారు, 90 mm స్క్రీన్ వేస్తారు అన్నమాట వెనక బ్యాక్గ్రౌండ్లో. అర్థమవుతుందా? అట్లనే అక్కడక్కడ తెరలేస్తారు పబ్లిక్ ఈవెంట్లో కూడా, అక్కడక్కడ అటు మూలకి ఇటు మూలకి అటు మూలకి అవే చూసుకుంటూ ఉంటారు అన్నమాట వాళ్ళు. అంటే కనీసం ఈ 70 mm స్క్రీన్ కూడా అక్కడ ఉన్న క్రౌడ్ కనిపించదు. ఇంకా మనిషి ఎట్లా కనపడతాడు లైవ్లో? అసలు మనిషిని చూడలేం మనం. కాబట్టి అభిమానులు ఎవరు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లకి లైవ్లో వెళ్ళి చూడాలనే మీ కుతూహలాన్ని కొంచెం తగ్గించుకోండి. అట్లనే బెనిఫిట్ షోలు చూడాలా, అక్కడ చూస్తేనే కిక్ ఉంటుంది, మజా ఉంటుంది, థియేటర్లో హంగామా వేరుంటుంది, వాస్తవం. వెళ్ళండి కాదనట్లా, కానీ ఎలాంటి సిచ్యువేషన్లో ఓకే మనం వెళ్ళగలుగుతాం, ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి రిస్క్ లేదు, ప్రశాంతంగా మూవీ చూసి వచ్చేయచ్చు మనం అనుకున్న టైంలోనే మీరు వెళ్ళండి తప్పితే చూసేయాలి ఎంజాయ్ చేయాలని తొక్కిసలాట్లో పోతే ప్రాణాలు పోతాయి.
దయచేసి అర్థం చేసుకోవాలి, ఎవరైనా ఏ హీరో అయినా ఎవరైనా సరే. అండ్ ఆల్సో ఇక్కడ ఎవ్వరు కూడా ఎవరిని ఇక్కడ మనం నిందించే అంత పరిస్థితి లేదు. ఎందుకంటే దిల్ రాజు గారు కూడా రియాక్ట్ అయినట్టున్నారు, 5 lakh ఎంతో సంథింగ్ ఆయన ఇస్తానన్నట్టున్నారు. తర్వాత మూవీకి సంబంధించిన RamCharanTej కూడా రియాక్ట్ అయినట్టున్నారు. బట్ ఎంతమంది రియాక్ట్ అయినా ఎంత చేసినా కూడా దీంట్లో మనం ఆ ప్రాణాలని తిరిగి తీసుకురాలేము, ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ఆపను లేము. ఎప్పుడు ఆగుతుందంటే మనకు మనం రియలైజ్ అయ్యి మనకు మనం ఈ రోజు కాకపోతే రేపు చూడొచ్చు మూవీ అని ఎప్పుడైతే మనం డిసిషన్ తీసుకొని కొంత ఓపిక పడతామో అప్పుడే ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. అండ్ ఆల్సో ఇదైతే నాకు తెలిసి అది దీన్ని మనం ప్రీ రిలీజ్ ఈవెంట్లో జరిగిన దుర్ఘటనలాగా మనం చూడలేం. రోడ్డు మీద ఎక్కడో రాజమండ్రి నుంచి కాకినాడ రిటర్న్లో హైవే మీద జరిగిందంటే అది 100% అది ఆ యువకుల పొరపాటు తప్పితే ఇందులో మూవీ వాళ్ళకి సంబంధించి కానీ అసలు వీళ్ళకి కానీ ఎలాంటి సంబంధం ఉండదు నాకు తెలిసి. బట్ వెళ్ళింది వాళ్ళకు ఆ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కే కదా అని వాదించే మూర్ఖులు కూడా ఉంటారు. నేను లేరని నేను చెప్పను, ఉంటారు అలాంటి మూర్ఖులు ఎదవలు ఉంటారు. మరి ఆ ఎదవలకు కూడా అవకాశం ఇవ్వద్దంటే మనం ఏం చేయాలా? ప్రీ రిలీజ్ ఈవెంట్లకు వెళ్ళకుండా ఉండాలి. వెళ్తే జాగ్రత్తగా ఇంటికి రావాలి. మధ్యలో మనం అయినా రోడ్డు యాక్సిడెంట్ అబ్బా, దాన్ని ఇవ్వడం ఆపలేము మనం. బార్డర్లు అక్కడక్కడక్కడక్కడ లారీలు తాగి తప్పదాగి లారీ డ్రైవర్లు రావడం అంటే మనం కరెక్ట్ వేలో వెళ్ళినా కూడా ఎదురుకొచ్చే సన్నాసులు కరెక్ట్ రారు కదా. మనం లెఫ్ట్లోనే వెళ్తాం, ఎదురు వచ్చినోడు కూడా లెఫ్ట్లోనే వచ్చిండు అనుకో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే వాడికి లెఫ్ట్ సైడ్లో వస్తే, కానీ మనం ఏ లెఫ్ట్లో వెళ్తున్నామో అదే మన లెఫ్ట్లోకి ఆపోనెంట్ పర్సన్ కూడా వచ్చిండు అనుకో యాక్సిడెంట్లో అయితే. మరి దాన్నే అంటాను నేను, మనం కరెక్ట్గా వెళ్ళినా వదలడు కరెక్ట్ రాడు, దాని కర్మ ఫేట్ అంటారు దాన్ని. అది విషయం. Thank you, జై హింద్.